Hi friends, welcome back to my family kitchen vlogs. Meal maker కర్రీని సింపుల్ వేలో ఎలా చేయాలో తెలుసుకుందామా? ముందుగా వాటర్ని బాయిల్ చేసుకొని వన్ కప్ మీల్ మేకర్ని వేసి సెవెంటీ పర్సెంట్ కుక్ చేసుకోవాలి. సెవెంటీ పర్సెంట్ కుక్ అయిన తర్వాత కూల్ వాటర్లోకి వేసేసుకోవాలి. ఇప్పుడు వీటిని ఇలా వీడియోలో చూపించినట్లుగా వాటర్నంతా పిండేసుకోవాలి. ఇలా వాటర్ని మనం పిండేసుకోవడం వలన మనం తింటున్నప్పుడు మీల్ మేకర్స్ క్రంచీగా ఉంటాయి. ఇప్పుడు ఇందులో వన్ టీ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసి మ్యారినేట్ చేసుకోవాలి. ఆ తర్వాత వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి హీట్ అయిన తర్వాత ముందుగా మ్యారినేట్ చేసుకున్న మీల్ మేకర్ వేసి వేపుకోవాలి. ఆ తర్వాత మిక్సీ జార తీసుకొని కొబ్బరి ముక్కలు, అలాగే దాల్చిన చెక్క, నాలుగు లవంగాలు, అలాగే హాఫ్ టీ స్పూన్ గసగసాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, అలాగే నాలుగు వెల్లుల్లి రెబ్బలు, నాలుగు అల్లం ముక్కలు వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో తగినంత ఆయిల్ వేసి హీట్ చేసుకొని రెండు ఉల్లిపాయ ముక్కలు, రెండు టమాటా ముక్కలు వేసి పచ్చివాసన పోయేంత వరకు వేపుకుంటే సరిపోతుంది. రైస్, చపాతీ, దోశ ఎందులోకైనా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు టమాటా అలాగే ఆనియన్ వేగిన తర్వాత ముందుగా గ్రైండ్ చేసుకున్నాం కదండి మసాలా పేస్టు, అందులోకి వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత వన్ టీ స్పూన్ జీలకర్ర వేసి వేపుకున్న తర్వాత ముందుగా గ్రైండ్ చేసుకున్న మసాలా పేస్ట్ని వేసి కలుపుకోవాలి. ఆ తర్వాత వన్ టీ స్పూన్ పసుపు, టూ టీ స్పూన్స్ కారం వేసుకోవాలి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు ఇందులోకి గ్రేవీకి తగినంత వాటర్ని వేసుకొని ఐదు నిమిషాలు లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఆ తర్వాత ముందుగా ఫ్రై చేసుకున్న మీల్ మేకర్స్ని వేసి కలుపుకోవాలి. ఏ కర్రీ అయినా లో ఫ్లేమ్ are medium ఫ్లేమ్లో చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇప్పుడు కొద్దిగా సాల్ట్, కరివేపాకు వేసి కలుపుకోవాలి. ఆ తర్వాత మరొక రెండు నిమిషాలు లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలండి. అంతే, చాలా అంటే చాలా సింపుల్ కదా. మీకు నచ్చితే కొంచెం గరం మసాలా కూడా వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఫైనల్గా కొంచెం కొత్తిమీర అలాగే కసూరి మేతి వేసి వేడి వేడిగా సర్వ్ చేయండి. టేస్ట్ అదిరిపోతుంది. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. Thanks for watching.